స్వతంత్ర ఉద్యమంలో గాంధీజీ అహింసా మార్గాన్ని ఎంచుకుంటే కొన్ని యువ తేజాలు మాత్రం మాటకు మాట దెబ్బకు దెబ్బ అన్న రీతిలో తెల్ల దొరతనానికి సింహ స్వప్నంగా నిలిచారు. వాళ్లే bhagat singh, Rajguru, సుఖ్దేవ్లు. జీవితాన్ని ప్రేమిస్తాం, మరణాన్ని ప్రేమిస్తాం. మేం మరణించిన ఎర్ర పూల వనంలో పూలై పూస్తాం, ఉరికంబాన్ని ఎగతాళి చేస్తాం, నిప్పు రవ్వల మీద నిదురిస్తాం. మా రక్తం వృధా కాదు, మా త్యాగం వృధా పోదు. ఈ ధిక్కార ప్రకటన bhagat singh, Rajguru, సుఖ్దేవ్లది. ఉరితాడును ముద్దాడుతూ మరో ప్రపంచాన్ని, మనిషిని మనిషి ప్రేమించే నూతన స్వర్గాన్ని వాళ్ళు వాగ్దానం చేశారు. ఈ నేల విముక్తి కోసం తెల్ల దొరతనాన్ని తుడిచివేయడానికి తమ నవ యవ్వనాన్ని ఇంధనంగా మార్చి పోరుదారులు వేశారు. పంజాబ్లోని ఖాత్కర్ కలాన్ అనే గ్రామంలో bhagat singh జన్మించారు. 13 ఏళ్ల వయసులోనే సహాయ నిరాకరోద్యమంలో పాల్గొన్నాడు. జలియన్ వాలాబాగ్లో చిందిన నెత్తురు సాక్షిగా హిందుస్థాన్ సోషలిస్టు రిపబ్లిక్ ఆర్మీలో భాగమయ్యాడు bhagat singh. బాంగా పంజాబ్లో ధనిక కుటుంబంలో పుట్టిన భగత్ చిరుప్రాయంలోనే తమ పంట పొలాల్లో బాంబులు ఎందుకు పండించకూడదు, పిస్తోళ్లు ఈ నేలలో ఎందుకు నాటకూడదు, బ్రిటిష్ వాడిని ఈ నేల నుంచి తరిమి కొట్టడానికి అదే మార్గమని నమ్మినాడు. మహారాష్ట్రలో పుట్టిన రాజ్గురుది కూడా అదే ఉడుకు రక్తం. ఉత్తమాటలతో ఇంగ్లీష్ వాడు ఈ దేశం వదలడు, కన్నుకు కన్ను అనే నమ్మినాడు. HSRAలో భాగమై భగత్కు తోడైనాడు. పంజాబ్ లుధియానాలో జన్మించిన సుఖ్దేవ్ది కూడా ఇదే పోరుబాట. జీవితం అంటే ప్రజల కోసం ప్రాణం ఇవ్వడమే అని జైలు జీవితాన్ని కూడా ఉద్యమ కార్యక్రమంగానే మార్చుకున్న గొప్పవాడు. జైల్లో ఉన్న వాళ్ళ హక్కుల కోసం హంగర్ స్ట్రైక్ చేసిన సుఖ్దేవ్ ఈ దేశం గర్వించదగ్గ బిడ్డ. నాడు సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా లాహోర్లో lala lajpat rai ఆందోళన చేపట్టగా బ్రిటిష్ పోలీస్ ఆఫీసర్ శాండర్స్ లాఠీ lala lajpat rai ప్రాణాలు తీసుకుంది. దీంతో బ్రిటిషర్లపై ధర్మ ఆగ్రహాన్ని ప్రకటించారు bhagat singh, Rajguru, సుఖ్దేవ్లు. శాండర్స్ ను కాల్చి చంపారు. ఆ నరహంతకుణ్ణి చంపడమే వీళ్ళు చేసిన నేరం. ఆ దుర్మార్గుడిని నేల కూల్చడమే వీళ్ళు చేసిన పాపం. ఈ ముగ్గురు బతికి ఉంటే తమ ఆటలు సాగవని వీరి యవ్వన తేజం వజ్రాలు పొదిగిన తల్వార్లా బ్రిటిష్ సర్కారుకు కనిపించింది. అందుకే ఈ ముగ్గురి నూనూగు మీసాల యువకులను మార్చి 23, 1931న ఉరితీసింది. వీరి ప్రాణత్యాగం చేసిన రోజునే నేడు shaheed diwas గా జరుపుకుంటున్నాం. ఈ ముగ్గురు యోధులను స్మరించుకోవడం అంటే ఈ గాలిని, ఈ నేలని, ఇక్కడి మనుషులను ప్రేమించడమే. దేశభక్తిని నిరూపించుకోవడం అంటే మనుషులంతా సమానమనే భావనను చాటి చెప్పడమే. అమర్ రహే bhagat singh, Rajguru, Sukhdev. inquilab zindabad.